యెషయా గ్రంథం 43వ అధ్యాయం 19వ వచనం చదువుకుందాం. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దానిని ఆలోచింపరా? నేను అరణ్యంలో త్రోవను కలుగు చేయుచున్నాను, ఎడారిలో నదులు పారచేయుచున్నాను. వందనాలండి. ఈ దేవుడు నీ జీవితంలో ఒక నూతన క్రియ చేయబోతున్నాడు, నూతనమైన ఆశీర్వాదములు చేయబోతున్నాడు. ఎడారిలాగా నీ జీవితం ఉందా? ఆ ఎడారిలో నూతనమైన నదులను పారచేయుచున్నాడు, నూతనమైన జీవితాన్ని నీకు ఇవ్వబోచున్నాడు. గొప్ప కార్యాలు, గొప్ప దీవెనలను దేవుడు నీకు ఈ నూతన సంవత్సరంలో ఇవ్వబోతున్నాడు. కనుక ప్రియ కుమారుడా, ప్రియ కుమార్తె, నీ వాక్యం వినుచున్నావు. ఈరోజు నువ్వు వాగ్దానం తీసావు. దేవుడు ఆ వాగ్దానంలో నీకు గొప్ప దీవెనలు కుమ్మరించబోతున్నాడు. వెయిట్ చేస్తున్నావా? దేవుణ్ణి ఘనపరచు, స్తుతించు, ఆయన యందు నీవు నమ్మకముగా ఉండు. కనుక ఎడారి లాంటి నీ జీవితమును, ఎడారి లాంటి నీ బ్రతుకును దేవుడు నూతన జీవితంగా ఆయన మార్చబోతున్నాడు. కనుక ఒక చిన్న ప్రార్థన చేసుకుందాము. తండ్రి, నీకే వందనాలు చెల్లిస్తున్నాం. పరిశుద్ధాత్ముడా, ఈరోజు ఈ వాక్యం ద్వారా మాట్లాడుతున్నటువంటి ప్రభువా, నీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. ఎవరైతే ప్రభా నూతన సంవత్సరంలో నూతనమైన వాగ్దానములు తీసుకొని ఉన్నారో వారి యొక్క ఎడారి జీవితాన్ని నీవు మార్చి నదులను ప్రవహింపచేయమని, గొప్ప వాటిని ఆశీర్వాదములతో నింపమని నజరేయుడగు సర్వశక్తిగల నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రార్థించి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.